కంది మండలం చిద్రుప్ప గ్రామంలో భూభారతి 2025 గ్రామ రెవెన్యూ సదస్సు నిర్వహించిన అధికారులు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన భూభారతి చట్టం ద్వారా రైతులకు ఎన్నో ఏళ్లుగా ఉన్న భూ సమస్యలు అన్ని గ్రామ రెవెన్యూ సదస్సులు పరిష్కరించుకోవాలని, ఈ అవకాశాన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాలని కంది మండల తహసీల్దార్ రవికుమార్ అన్నారు. చిద్రుప్ప గ్రామ రైతుల భూ సమస్యల పరిష్కారానికి తమ వంతు కృషి చేస్తామన్న బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు రఘుగౌడ్, కాంగ్రెస్ నేత శ్రీశైలం అన్నారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ అధికారులతో పాటు టీపీసీసీ కార్యదర్శి చేర్యాల ఆంజనేయులు, కాంగ్రెస్ నాయకులు మహేష్ గౌడ్, శ్రీనివాసరెడ్డి, రామ్సింగ్ నాయక్, b.ప్రసాద్, మురారి, రైతులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
కుమార్, తహసీల్దార్ కంది. ఈరోజు ఈ గ్రామంలో భూభారతి అనే కార్యక్రమం చేపట్టడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, 2020-21 సంవత్సరంలో మనకి ధరణి పోర్టల్ అనేది భూ సమస్యలను పరిష్కరించడంలో ఈ యొక్క పోర్టల్ని తేవడం జరిగింది. అందులో భాగంగా అందులో ఉన్న లోటుపాట్లను, రైతులు పడే భూ సమస్యలను ప్రభుత్వం గుర్తించి వాటిని పరిష్కరించడానికి ఈ భూభారతి అనే పోర్టల్ను తీసుకురావడం జరిగింది. అందులో భాగంగా ప్రభుత్వ ఆదేశానుసారము ఈ నెల 3వ తేదీ నుండి 20వ తేదీ వరకు కంది మండలంలో గల అన్ని గ్రామాలలో షెడ్యూల్ ప్రకారంగా తహసీల్దారు ఒక టీము, డిప్యూటీ తహసీల్దార్ ఒక టీము ఆధ్వర్యంలో ఈ భూభారతి కార్యక్రమము చేపట్టడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా ధరణిలో రైతులు ఎదుర్కొన్న సమస్యలు, పరిష్కారం కాని సమస్యలను భూభారతి పోర్టల్ యందు గుర్తించి పరిష్కరించడం జరుగుతుంది. ఈ యొక్క భూభారతి కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకుంటూ భూ సమస్యల పరిష్కారానికి అధికారులకు నివేదించి వారి యొక్క భూ సమస్యలను పరిష్కరించాల్సిందిగా కోరవలసిందిగా కోరుతున్నాము. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసి ప్రతి ఒక్క రైతు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతూ నమస్కారం చేస్తాను.
భూభారతి ప్రోగ్రాం సదస్సుకి కంది మండల ఎంఆర్ఓ గారు, అదేవిధంగా మా బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ రగన్న గారికి ముఖ్యంగా ధన్యవాదాలు. ఈ భూ సమస్యలకు ధరణిలో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ పరిష్కరించడం కోసం భూభారతి అనే చట్టం చేయడం జరిగింది. దానిపైన ఈ ఉన్నటువంటి సమస్యలన్నీ, రైతులకు ఉన్న సమస్యలన్నింటినీ నిర్వీర్యం చేయడం కోసం ఈ భూభారతి సదస్సు పెట్టడం జరిగింది. ఈ సదస్సును రైతులందరూ ఉపయోగించుకోవాలని కోరుతున్నాను.
సంగారెడ్డి టౌన్ అంటే మూడు పరిధి లోపల నేను బ్లాక్ కాంగ్రెస్ పార్టీగా నాకు వస్తాయి కాబట్టి ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా. గతంలో ధరణిలో జరుగుతున్న సమస్యలు భూ సమస్యలు ఉండే, ఎవరికి అప్లై చేయాలంటే కూడా ఎవరికి అవకాశం లేకుండే, సిసి వాళ్ళకు వెళ్ళిపోతుండే. కలెక్టర్ గారికి కానీ, ఎంఆర్ఓ గారికి కానీ, ఆర్డీఓ గారికి వినతి పత్రాలు ఇచ్చినా కార్యాలయ చుట్టూ తిరగాల్సిన పరిస్థితి ఏర్పడేది. ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ గవర్నమెంటు మన గౌరవనీయులైన యనుమల రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఈ యొక్క భూభారతి చట్టం తీసుకోవడం జరిగింది. అందరికీ ఎటువంటి తప్పులు చేసినా మనము అందరికీ దరఖాస్తులు చేసుకొచ్చి దాని భూ సమస్యలు వెంటనే పరిష్కరించాలని చెప్పి మీరు ప్రజలకు పాలన అనేది పోవాలి, ఖచ్చితంగా పోయి భూ సమస్యలు ఆ గ్రామంలోనే తెలుసుకోవాలని చెప్పి ఈరోజు కంది మండలం ఎంఆర్ఓ గారు చిద్రుప్ప గ్రామం రావడం జరిగింది. ఇదే విధంగా ప్రతి గ్రామానికి ఒక్కొక్క ఊరు షెడ్యూల్ ప్రకటించారు. ఆ షెడ్యూల్ ప్రకారమే ప్రతి గ్రామానికి వచ్చి మీ యొక్క రైతన్నలకు సమస్యలు వెంబడే తెలుసుకొని వాళ్ళ యొక్క పరిష్కరించాలని చెప్పి వాళ్ళు కోరడం జరిగింది. ఆ సమస్యలు వెంటనే పరిష్కరించి ఆ సమస్యను తీరుస్తారు. ఎంఆర్ఓ గారి, ఆర్ఐ గారి ఆ రికార్డులు తీసుకోవడం ప్రతి గ్రామానికి వస్తారు కాబట్టి ప్రజలందరూ రైతన్నలు కూడా అందరూ కూడా సద్వినియోగపరచుకోవాలని చెప్పి సభ.